Hi friends, welcome back to our channel. So friends, మనకు ఈ రోజు అయితే మనకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి డిఎస్సికి సంబంధించి వన్ ఇస్ట్ వన్ అభ్యర్థుల జాబితా అయితే కంప్లీట్ రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు ముందుగా స్కూల్ అసిస్టెంట్ తర్వాత ఎస్జిటిల జాబితా విడుదల, రెండింటికి ఎంపికైతే వారికి స్కూల్ అసిస్టెంట్ కొలువు ఇవ్వడం జరుగుతుంది అనే అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఎస్జిటి పోస్టుకు రెండో స్థానంలో ఉన్న అభ్యర్థికి ఛాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టీచర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితా నేడు, అంటే ఈరోజు మనకు కంప్లీట్గా తుది జాబితా అయితే వన్ ఇస్ట్ వన్ ఇస్ట్ వన్ నిష్పత్తిలో కంప్లీట్గా జాబితా అయితే విడుదల చేయడం జరుగుతుంది. తొమ్మిదిన సీఎం రేవంత్ చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేత అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు కంప్లీట్గా చూసుకుంటే మనకు రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించినటువంటి ఎంపికైన అభ్యర్థుల జాబితాను సోమవారం ప్రకటించాలని అంటే ఈ రోజు అధికారులు అయితే భావిస్తున్నారు. ఈ ప్రక్రియలో బ్యాక్లాగ్ అవకాశం లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఈ నెల తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయనున్నారంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించి ఫలితాలను ప్రకటించి ప్రకటించిన సంగతి తెలిసిందే. సర్టిఫికేట్ల పరిశీలనకు వన్ ఇస్ట్ త్రీ నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసి ఆదివారంతో ఆ ప్రక్రియను దాదాపుగా పూర్తి చేయడం జరిగిందనమాట. అనంతరం వన్ ఇస్ట్ వన్ నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయడంపై అధికారులు దృష్టి పెట్టారు. మొదట స్కూల్ అసిస్టెంట్, తర్వాత ఎస్జిటి అభ్యర్థుల జాబితాను ప్రకటించే అవకాశం ఉంది. దీనివల్ల ఒక అభ్యర్థి ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు ఎంపిక కాకుండా చూడవచ్చని భావిస్తున్నారు. ఎవరైనా రెండు పోస్టులకు ఎంపిక అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టు ఇచ్చి ఎస్జిటి జాబితా నుంచి ఆ అభ్యర్థి పేరును తొలగించడం జరుగుతుంది. ఎస్జిటి పోస్టుకు రెండో స్థానంలో ఉన్నటువంటి అభ్యర్థిని ఎంపిక చేయడం జరుగుతుంది. అయితే మనకు కంప్లీట్ ఈరోజు మెరిట్ లిస్ట్ అయితే వచ్చేస్తుందన్నమాట. మీకు సాయంత్రం వరకు ఫోన్ కాల్స్ కూడా మీకు DO office నుంచి కంప్లీట్గా ఎవరెవరు వాళ్ళ వాళ్ళ డిస్ట్రిక్ట్ సంబంధించి DO office నుంచి ఫోన్ కాల్స్ కూడా రావడం జరుగుతుందన్నమాట. అయితే మనకు సో దీనివల్ల బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ కాకుండా మిగిలిపోవడం లేకుండా చూడవచ్చని అధికారులు భావిస్తున్నారు. రెండు పోస్టులకు ఎంపికైన వారికి ఏదో ఒక పోస్ట్ ఇచ్చి ఫస్ట్ ప్రిఫరెన్స్ స్కూల్ అసిస్టెంట్ ఇచ్చిన తర్వాత ఎస్జిటి పోస్ట్ నుంచి వారి యొక్క పేరును తొలగించి నెక్స్ట్ ఉన్న అభ్యర్థికి జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుందని కూడా చూసుకోవచ్చు. అయితే దాని తర్వాత మనం కంప్లీట్గా సో అభ్యర్థుల జాబితా సిద్ధమైన తర్వాత వారికి ఈ నెల ఎనిమిదిన ఈమెయిల్, ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చే అవకాశం అయితే ఉంది. వారు ఈ నెల తొమ్మిదిన ఎల్బీ స్టేడియంకు రావాల్సి ఉంటుంది. అక్కడ ముప్పై మూడు జిల్లాల వారీగా ప్రత్యేక కౌంటర్లలో నియామక పత్రాలు అందించనున్నారు. తొమ్మిదిన సాయంత్రం నాలుగు గంటలకు జరిగే ఈ కార్యక్రమ ఏర్పాట్లపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, సంబంధిత కార్యదర్శులు, జిల్లా కలెక్టర్లతో ఆదివారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. దాదాపు పదివేలకు పైగా ఉపాధ్యాయ అభ్యర్థులకు నియామక పత్రాలు జారీ చేశామని చెప్పారు. ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలనను ఆయా జిల్లా కలెక్టర్లు పూర్తి చేశారన్నారు. సోమవారం సాయంత్రంలోగా తుది జాబితాను పాఠశాల విద్యా కమిషనరు కంప్లీట్గా జిల్లా కలెక్టర్లకు అందజేశారని చెప్పారు. ఎంపికైన అభ్యర్థులు తొమ్మిదిన మధ్యాహ్నం రెండు గంటల్లోపే ఎల్బీ స్టేడియంకు చేరుకోవాల్సి ఉంటుంది. వారిని హైదరాబాద్ తీసుకురావడానికి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయాలని, ప్రతి బస్సులో ఒక పోలీసు కానిస్టేబుల్, సమన్వయ అధికారి నియమించాలని అదే ఆదేశించడం జరిగింది. అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు వచ్చే అవకాశం ఉన్నందున తమ ఏర్పాట్లు చేయాలని చెప్పారు. తగు ఏర్పాట్లు చేయాలన్నారు. అభ్యర్థులను ఎల్బీ స్టేడియం సమీపంలోనే దించడానికి బస్సుల పార్కింగ్కు ఏర్పాట్లు చేయాలని సూచించారు. టెలికాన్ఫరెన్స్లో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి Burra Venkatesham, Hyderabad C P C V Anand, additional D G Mahesh Bhagwat, రోడ్లు భవనాల శాఖ కార్యదర్శి తదితరులు పాల్గొనాలంటూ కూడా చెప్పడం జరిగింది. సో ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయాలి, వాళ్ళను ఎల్బీ స్టేడియం ముందే పార్కింగ్లో అక్కడ దించాలంటూ కూడా ఇక్కడ విద్యా అధికారులకు అయితే కంప్లీట్గా సో ఆర్టీసీ అధికారులు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో కుటుంబంతో సహా లేదా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థి కుటుంబంతో సహా వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి సో తగు నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి తొమ్మిదిన సాయంత్రం నాలుగు గంటల లోపు అయితే నియామక పత్రాలు ముప్పై మూడు జిల్లాల వారికి సంబంధించి ప్రత్యేక కౌంటర్లలో వారికి సంబంధించిన పత్రాలను అందించనున్నారంటూ కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఎవరికైనా ఫోన్ కాల్స్ కానీ ఈమెయిల్స్ ద్వారా మెసేజ్ వస్తే వాళ్ళు కంపల్సరీగా మీరు సో ఎల్బీ స్టేడియం మనకు కంప్లీట్ ఎల్బీ స్టేడియానికి మీరైతే వెళ్ళవలసి ఉంటుందన్నమాట. సో ఇంకా ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందరికీ సో కంగ్రాచులేషన్స్ అనమాట. So thanks for watching this video. జై హింద్.